హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమతిని. Welcome to our channel Sumathi's cooking adda. నైవేద్యాలన్నింటిలోనూ అతి సులభంగా తయారైపోయే నైవేద్యం ఏదైనా ఉందంటే అది ఒక్క రవ్వ కేసరే. సో తయారీ విధానం అయితే చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ నూకను తీసుకోవాలి. దాన్ని సిమ్లో పెట్టే ఫ్రై చేయాలి. గోధుమ నూక అంటే సూజీ రవ్వ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ అన్నా సరే ఇస్తారు. సో మొత్తంగా దీన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సేమ్ కప్తోనే మనము మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీని అంతటినీ కూడా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మొత్తం ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల ఉండలు అనేవి త్వరగా విడిపోతాయి. మొత్తం ఉండలన్నీ కూడా విడిపోయిన తర్వాత దీన్ని మనం మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి సిమ్లోనే, ఆ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా రవ్వ అంతా కూడా ఉడికిపోయి ఉంటుంది. సో ఒకసారి దీన్ని మొత్తాన్ని కలుపుకుని అడుగు ఏమైనా అంటినట్టు అనిపిస్తే ఒకసారి మొత్తంగా దగ్గరికి చేసుకోవాలి. ఆ పైన ఇందులో ఒక కప్పుకి ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా షుగర్ తినే వాళ్ళు ఉంటే వన్ అండ్ హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి కొంచెం గట్టిగా అయ్యింది కదండి నూక అనేది. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం నూక అంతా కూడా లూజ్ గా అవుతుంది. ఈ స్టేజ్ లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాలకుల పొడిని కూడా కలుపుకోవాలి. అదే విధంగా కలర్ కోసం కుంకుమ పువ్వు కలుపుకున్న పాలు గానీ లేదంటే ఫుడ్ కలర్ ఎల్లో కలర్ గానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏది యాడ్ చేయటం లేదు. మనం ఆల్రెడీ నూక అనేది మొత్తంగా ఉడికిపోయింది కాబట్టి షుగర్ నూక వేడికే కరిగిపోతుంది. ఇంకొక కళాయిని స్టవ్ మీద పెట్టేద్దాం. ఈ కళాయి మొత్తంగా వేడెక్కిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యిని యాడ్ చేసుకొని గుప్పెడు జీడిపప్పులు, గుప్పెడు కిస్మిస్ని యాడ్ చేసుకొని కిస్మిస్ బాగా పొంగి మొత్తంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మిశ్రమంలో జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని బాగా కలిపేసుకుంటే ఫటాఫట్గా కేవలం ఐదు నిమిషాల్లో మాత్రమే రెడీ అయిపోతుంది. ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మీ కుటుంబ సభ్యులతో పాటు పంచుకోండి. చూసారు కదండి ఎంత సులభంగా తయారైందో. సో తప్పకుండా మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా కమెంట్ చేసేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు సుమా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.